కొట్టున్నారు దానికి.
వాటి పైన ఒక ఐదు పెడతారు, కింద ఒక ఐదు పెడతారు. పైన ఒక చిన్న బాక్స్ ఉంటుంది, పైన.
ఈ టీంని క్యాచ్ చేసి దీని ద్వారా ఒక బాధితులు మళ్ళీ ఫర్దర్గా నష్టపోకుండా ఉండేదానికి, అలానే మంచి గాంజా పట్టుకొని అంటే ఈ నకిలీ కరెన్సీని సీజ్ చేసి టీంని అరెస్ట్ చేసినందుకు మా ఇన్స్పెక్టర్ గారు వేణు గారిని, వాళ్ళ టీంని, లక్ష్మణ అండ్ అదర్ టీంని అభినందిస్తూ రివార్డ్స్ ప్రకటించారు. మా చేతుల మీదకి వారికి ఇస్తాం.
Thank you sir.
ఇంకోటి ఏంటంటే ఈ గ్యాంగ్కి ఒక ప్రత్యేక లక్షణం కూడా ఉంది. వీళ్ళెమ్మట కొంతమంది జూనియర్ అడ్వకేట్స్ వీళ్ళ ఫాలో అప్ వీళ్ళకి ఎక్కడైనా సరే పోలీస్ కస్టడీలో తీసుకుంటే లీగల్గా వీళ్ళకున్నంత స్ట్రాంగ్ అటాచ్మెంట్ ఎక్కడ కూడా చూడలేదు మేము. ఏ క్రైమ్లో కూడా మనం ఎవరైనా వాళ్ళని పట్టుకుంటే విచారించడానికి ప్రొసీజర్ ప్రకారంగా చట్ట పరిధిలో ఎక్కడ కూడా డీవేట్ అయితే హైకోర్టులకు వేధించడం, తిప్పడం, ఇబ్బంది పెట్టడం, పోలీస్ అధికారులు వేధించడం, లీగల్ ఆస్పెక్ట్స్లో మాత్రం పోలీస్ ఆఫీసర్స్ కంటే కూడా ఎక్కువ స్ట్రాంగ్గా ఉన్నారు వీళ్ళు. మన డ్రోన్ ద్వారా మన పేకాట గేమింగ్ జరుగుతూ ఉంది మన అక్కడ పెన్నా నదిలో. చక్కగా విజువల్స్ అని తీసి ముద్దాయిలందరినీ ఐడెంటిఫై అయ్యేటట్టు చేశారు. నెల్లూరు టౌన్ పరిసరాల్లో ఒక ర్యాప్ గ్యాంగ్ తిరుగుతుంది. వాళ్ళు ఒక వ్యక్తిని ట్రాప్ చేయడానికి సిద్ధమై ఉన్నారు. దానికి సంబంధించిన సమాచారం ఇది, ఇన్పుట్ ఉంది. మీరు దాని మీద వెరిఫై చేసి ఆ ర్యాప్ గ్యాంగ్ని పట్టుకోండి, మళ్ళీ ఫర్దర్గా ఇష్యూ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ఇన్స్పెక్టర్ వేణు గారికి ఆ సమాచారాన్ని అందజేయడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి పర్యవేక్షణలో వేణు వాళ్ళ టీం, ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీం కలిసి ఇంకా కొంతమంది ఇన్స్పెక్టర్ సపోర్ట్ తోటి వేరు వేరు ప్రాంతాల్లో సర్ప్రైజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ టీంలో ముఖ్య నాయకుడు Sheikh Hasan alias Munna alias Ashok alias Karthik Reddy. ఇతను కుర్రలబ్బి పాలెం, ఇసుకపల్లి మండలం, ఇసుకపల్లి అల్లూరు మండలం. ఇతను గతంలో కూడా మనకి ముత్తుకూరు అలానే నెల్లూరు రూరల్లో వివిధ ప్రాంతాల్లో క్రైమ్లో ఇలాంటి ర్యాప్ గ్యాంగులు అలానే దొంగ నోట్లు ఇస్తాం, అంటే నోట్లు నకిలీ కరెన్సీ నోట్లకి ఎవరైతే ట్రాప్ అవుతారో వాళ్ళకి కరెన్సీ నకిలీ నోట్స్ ఇచ్చి ఒరిజినల్ నోట్స్ తీసుకుంటాడు. ఆ ట్రాప్ రెడీ అయి ఉన్నాడు అని చెప్పి ఉన్న సమాచారం మేరకు మా ఇన్స్పెక్టర్ వేణు సెర్చ్ చేయంగా అతను మనకి బోధన టోల్ ప్లాజా దగ్గర అదుపులో తీసుకున్నాడు అతన్ని. ఫర్దర్గా అతను విచారిస్తూ ఉండగా ఆ విచారణలో భాగంగా ధనలక్ష్మీపురంలో ఒక అద్దెలు తీసుకున్నాడు. అది శ్రీ సిటీ లేఅవుట్లో ఆ ఇంట్లో మకాం వేసి దాన్ని బేస్ చేసుకొని ఆపరేట్ చేస్తూ ఉన్నాడు. ఆ ఇల్లుని నిన్న ఈవినింగ్ అతను అదుపులో తీసుకున్న తర్వాత విచారించిన తర్వాత తహసీల్దార్ గారి సపోర్ట్ తోటి సర్ప్రైజ్ చేస్తే ఆ ఇంట్లో అతనితో పాటు రియాజు, ముస్తఫా, బెల్లంకొండ అనిల్ అనే అసోసియేట్స్ కూడా ఉన్నారు. ఆ ఇల్లు సెర్చ్ చేస్తే దాంట్లో ఫేక్ కరెన్సీ నోట్స్ సుమారు ఎంతది 37,50,000, దాంతోపాటు 22 కేజీల 400 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
37,50,000. 22.5 400.
ఎందుకంటే ఈ నకిలీ కరెన్సీతో పాటు అతను గంజాయి కూడా బయట నుంచి తెప్పిస్తాడు, ఒరిస్సా వైపు నుంచి కొంతమంది తోటి. గతంలో కూడా మాకు కన్ఫెస్ చేస్తున్నాడు గంజాయి తెప్పిస్తున్నానని. పలుమార్లు అతన్ని చెక్ చేస్తే మాకు ఎప్పుడూ అందుబాటులో దొరకలేదు. నిన్న సర్ప్రైజ్లో హౌస్ సెర్చ్ చేస్తే ఈ గంజాయి దొరికింది. ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ నకిలీ కరెన్సీ ర్యాప్ బ్యాచ్లకి బారిన పడద్దని చెప్పి పలుమార్లు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. హసన్ గ్యాంగ్ కావచ్చు, అలానే సుధీర్ గ్యాంగ్ కావచ్చు, ఇంకా వేరే ఇంకో అతను ఉన్నాడు శాంతే గ్యాంగ్ అని ఈ జిల్లాలో ఆపరేట్ చేస్తూ ఉన్నారు. మన జిల్లాలో కాదు బయట కూడా పోయి ఆపరేట్ చేస్తున్నారు. వీళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది, వీళ్ళ మీద నిఘా ఉంచడం జరిగింది. అయినా కూడా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మన ఏరియాలో ఈ వీళ్ళ బారిన పడుతున్నారు. కాబట్టి వన్స్ అగైన్ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరినీ అదుపులో తీసుకున్నాం. ఫర్దర్గా వీళ్ళని ఇప్పుడు ఈ రిమాండ్ పంపించి ఫర్దర్ కస్టడీ తీసుకున్న తర్వాత ఈ గ్యాంగ్తో పాటు వీళ్ళతో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఫర్దర్గా వీళ్ళ బారిన పడిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది కూడా విచారణ తెలుస్తుంది. సమయాభావం వల్ల విచారణ పూర్తి కాలేదు, రిమాండ్ పీరియడ్కి టైం అవుతుంది కాబట్టి రిమాండ్ పంపిస్తున్నాం.